కృష్ణ, మనం పూరిలో జగన్నాథుడి యొక్క పతిత పావన జగన్నాథ్ దర్శనం చేస్తున్నాం. స్వామివారి ధ్వజస్తంభం దగ్గర ఉన్నాం. పూరి రథయాత్రలో పాల్గొనడానికి వచ్చాం. లక్షల మంది మధ్యలో ఉన్నాం. అద్భుతమైనటువంటి రథయాత్ర రథాలు వస్తూ ఉన్నాయి. గత సంవత్సరం జగన్నాథుడిని రథం ఎక్కినప్పుడు చూసాం. ఇప్పుడు రథం దిగబోతానికి ఆయన గుండిచా మందిరం నుంచి వస్తున్నాడు. పూరిలో జన్మ జన్మల్లో ఒక్కసారైనా మనం జగన్నాథుణ్ణి రథం మీద చూడగలిగితే రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మన విద్యత అన్నారు. ఈ రథంలో ఉన్న జగన్నాథుణ్ణి ఒకసారైనా దర్శించాలి. అలా కోరిక కలిగి ఉండండి, జగన్నాథుడే తీసుకొస్తాడు. జయ జగన్నాథ్ బలదేవ సుభద్ర మహారాణికి. జగత్తుకు నాథుడు జగన్నాథుడు ఈ పూరి ధామంలో కొలువై ఉన్నాడు. ఈరోజు ఉల్టా రథయాత్ర ఉత్సవం అద్భుతం, అద్భుతం, పరమాద్భుతం. చూసిన కన్నులు పుణ్యము, చూడని కన్నులకు కూడా పుణ్యం కలుగ్గాక. జై జగన్నాథ్.
ఆగండి ప్రభు.